పల్లీలు తింటే బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు. పల్లీలు ఆరోగ్యానికి మంచిదని అందరికీ తెలిసిన విషయమే. ఇందులో ఎక్కువగా మెగ్నీషియం, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. డిప్రెషన్ను తగ్గిస్తుంది. వేరుశనగ పప్పులో అవసరమయ్యే అమినో యాసిడ్స్ మెదడు నాడి కణాలకు సంబంధించిన కెరోటిన్ని ఉత్పత్తి చేస్తుంది. అది మన మెదడు సక్రమంగా పనిచేయడానికి సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. వేరుశనగ పప్పులో అధిక న్యూట్రిషన్స్ ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ను తగ్గించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. అలాగే మంచి కొలెస్ట్రాల్ను పెంచడంలో గొప్పగా సహాయపడుతుంది. వెన్నునొప్పి తగ్గిస్తుంది. వేరుశనగలోని పోషకాలు వెన్నునొప్పి నుంచి ఉపశమనం కలిగిస్తాయి. నానబెట్టిన వేరుశనగలలో బెల్లం కలిపి తింటే వెన్నునొప్పి తగ్గుతుంది. ఇన్ఫెక్షన్తో పోరాడుతుంది. పల్లీలోని విటమిన్స్ మన మొత్తం శరీర ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మానవ శరీరంలో జీవక్రియలన్నీ ఆరోగ్యంగా జరగడానికి ఇది బాగా సహాయపడుతుంది. ఎముకల ఆరోగ్యానికి పల్లీలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. వీటిలో కాల్షియం, విటమిన్ డిలు ఎముకల పుష్టికి దోహదపడతాయి. జుట్టు, చర్మ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. వేరుశనగలో మంచి కొవ్వులు అధికమే. విటమిన్ ఇ, సి సమృద్ధిగా ఉంటాయి. ఇవి జుట్టుతో పాటు చర్మాన్ని రక్షిస్తాయి. నానబెట్టిన వేరుశనగను క్రమం తప్పకుండా తినడం వల్ల మీ చర్మానికి అద్భుతమైన మెరుపు వస్తుంది. క్యాన్సర్ నివారిస్తుంది. నానబెట్టిన వేరుశనగలో యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్తో పోరాడటంలో సహాయపడతాయి. ప్రాణాంతక కణాలను శరీరంలో పెరగకుండా నివారిస్తాయి. వేరుశనగలో ఐరన్, ఫోలేట్, కాల్షియం, జింక్ వంటి పోషకాలు ఉంటాయి. ఇవన్నీ క్యాన్సర్ కణాల అభివృద్ధిని మందగిస్తాయి. సెల్ డ్యామేజ్ నుండి రక్షణ కలిగిస్తుంది. శరీరంలో సెల్స్ డ్యామేజ్ రక్షణ కలిగిస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ అలర్జీస్ వంటి వ్యాధుల బారిన పడకుండా మనల్ని కాపాడుతుంది. జ్ఞాపకశక్తి మెరుగుపరుస్తుంది. శరీరంలో అన్ని జీవక్రియలను నియంత్రించడానికి అవసరమయ్యే విటమిన్లు మరియు ఖనిజాలు పుష్కలంగా కలిగి ఉన్నాయి. వేరుశనగలో విటమిన్ బి పుష్కలంగా ఉండి మెదడు పనితీరును మెరుగుపరచడానికి మరియు జ్ఞాపకశక్తిని పెంచడానికి సహాయపడుతుంది. వ్యాధి నిరోధక శక్తి. ఇవన్నీ కూడా వ్యాధి నిరోధక శక్తిని పెంచేవే. మన రోజువారీ అవసరాలకు కావలసిన 86% నియాసిన్ను పల్లీలే అందిస్తాయి. కాబట్టి రోజుకో గుప్పెడు పల్లీలను తినడం అలవాటు చేసుకుంటే మీరు ఆరోగ్యంగా ఉండొచ్చని న్యూట్రిషన్ సలహా ఇస్తున్నారు.
బాడీ బిల్డింగ్ ప్రక్రియలో సహాయపడతాయి. బాడీ బిల్డింగ్ చేయాలనుకునేవారు వారి డైట్లో నానబెట్టిన వేరుశనగలు ఖచ్చితంగా చేర్చుకోవాలి నిపుణులు సూచిస్తున్నారు. వేరుశనగలో ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటుంది. బాడీ బిల్డర్స్ ఉదయాన్నే నానబెట్టిన వేరుశనగలను తింటే మంచిదని నిపుణులు అంటున్నారు. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. నానబెట్టిన వేరుశనగలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఫైబర్ ప్రేగుల కదలికను మెరుగుపరుస్తుంది. మలబద్ధకానికి నివారిస్తుంది. మీరు మలబద్ధకంతో బారిన పడుతుంటే రోజు నానబెట్టిన పల్లీలు తీసుకోండి. Please subscribe to my channel.